మనం ఫస్ట్ కువైట్కి వచ్చే ముందు కోపము అన్నీ తగ్గించుకోవాలా, ఎందుకంటే వీళ్ళు ఆ టైంలో అంటే ఆ టైంలో చెప్తారు. హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్, చూడండి ఇప్పుడు టైం వచ్చి 11 అవుతుంది. బండి స్టార్ట్ చేసినాను. ఇప్పుడు వచ్చి కాఫీ కావాలంట మా మేడంకు. ఈ టైంలో 11 అవుతుంది నైట్ టైము.
ఈడెవడ బీడా పొలంలో దిష్టి బొమ్మ గుడ్డలేసినట్టున్నాడా?
ఏం చేస్తాము, వీడికి వచ్చి నాకు ఏ టైం అయినా పోవాల్సిందే కదా. బండి స్టార్ట్ చేసి పోయినాను. ఇప్పుడు వచ్చి చలికాలం స్టార్ట్ అవుతుంది కదా, చలికాలం స్టార్ట్ అయింది కాబట్టి మంచు ఎక్కువగా కురుస్తుంది. మనం ఫస్ట్ కువైట్కి వచ్చే ముందు కోపము అన్ని తగ్గించుకోవాలా, ఎందుకంటే వీళ్ళు ఆ టైంలో అంటే ఆ టైంలో చెప్తారు. ఇది వచ్చి పెట్రోల్ బంక్లో ఉంటుంది. ఆల్రెడీ నేను పెట్టినాను కదా ఓలే కాఫీ ఇది సెంటర్. చూడండి ఈ సిస్టరు, నేను అక్కడ పోయిన వెంటనే నాకు ఏం కావాలో వాళ్ళకి తెలుసు, ఇచ్చేస్తారు. కానీ ఈరోజు వచ్చి 3 కావాలి కాబట్టి 3 ఎత్తుకొని పోయేకొచ్చినాను.
అడివి మనిషిని తల్లి, అర్థం కాలే.
3 రకాల కాఫీలు, 4 దినాల్లో 750 ఫిల్స్. అవి పడిపోకుండా స్లోగా వచ్చినాను, ఎందుకంటే అవి పడిపోతాయి. ఒకసారి జరిగింది నాకు. అవి ఏ మాత్రం పడిపోయినా కూడా మనమే కట్టాలి. 4 దినాల్లో 750 ఫిల్స్ అంటే 1500 దాకా.
బాబా, ఈ మధ్య నా బతుకు మరీ కష్టమైపోయింది. దరిద్రం నా చుట్టూ వైఫైలా తిరుగుతుంది బాబా. ఒక్క ముక్కలో చెప్పాలంటే బాబా.
కుక్క బతుకైపోయింది
అవి తిరిగి ఎత్తుకొని వచ్చేసినాను. కువైట్లో ఏ టైంకి ఏం చెప్తారో తెలియదు, ఎందుకంటే వీళ్ళకి టైం సెన్స్ అనేది ఉండదు. మనం ఎప్పుడే చెప్పినా చేయాల్సిందే. లైక్ చేసి సబ్స్క్రైబ్.